సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
ఎండాకాలంలో ఉన్నాం కదా మనం, అవునా కదా? మా ఇంకా కొద్ది రోజుల్లో, 2 రోజులు కావచ్చు, 3 రోజులు కావచ్చు, లేదా ఈ రోజే కావచ్చు, ఎట్నుంచి దోలుతున్నటువంటి గాలి అంటే ఉదాహరణకు ఇప్పుడు దక్షిణం గాలి కదా మనకు దోలేది, అవునా కదా? కొద్ది రోజులు ఏ గాలి దోలుతుంది? పసి కట్టారు మీరు, పసి కట్టలేదా? కొద్ది రోజులు ఏ గాలి దోలుతుంది? పడమటి గాలి దోలంగానే స్పెషల్ ఏందో తెలిసిన వాళ్ళు చెప్పండి. పడమటి గాలి దోలంగా స్పెషల్ ఏంటి? ఎక్కడ లేని సెగంతా వస్తుంది. ఆ పడమటి గాలితో పాటు అదుగో అక్క పసగట్టింది. ఏమొస్తాయి? ఈగలు అనకూడదు కానీ దాని పేరేం పేరు? దోమలు వస్తాయి. ఇప్పుడు ప్రశాంతంగా పడుకొని నిద్రపోయే వాళ్ళందరూ ఎండాకాలం వచ్చిందంటే ఎట్లుంటుందో తెలుసా? ఒక పక్కన చెమట, ఒక పక్కన దోమలు. దోమలకేమో దోమలు తప్పించుకునే దానికి దుప్పటి కప్పుకుంటే దుప్పట్లో నీకు చెమట గారా, దుప్పటి తీసేస్తే ఎక్కడ పెడితే అక్కడ దోమలు కుట్టు పారేసా. ఇప్పుడు మీరు పసిగట్టారా? ఏం పసిగట్టారు? రే ఇంకా కొద్ది రోజులకి ఏమొస్తుంది? పడమటి గాలి తోలుతుంది. ఆ పడమటి గాలి తోలిందంటే ఎండలు ముదరతాయి. ఆ గాలితో పాటు ఎక్కడ లేని దోమంతా వచ్చి నువ్వు పసిగట్టావు కదా, పసిగట్టలేదా? సరే, ఇంకొక చిన్న మాట చెప్తా. మబ్బులేసింది, నల్లంగా మబ్బులేసింది. కొంతమంది మబ్బును చూడంగానే అంటారు, వా ఈరోజు చాలా వర్షం వస్తుంది. కొంతమంది అంటారు మబ్బును చూసి, అది వచ్చేది కాదు, అది ఏమైపోద్దంట, ఎగిరిపోద్ది. అంటే గాలి తోలుతుంది కాబట్టి ఎగిరిపోద్ది. అంటే వాళ్ళు పసిగట్టారా పసిగట్టలేదా? మరి చెప్పండమ్మా, పసిగట్టారా పసిగట్టలేదా? ఇలాంటి వాటిలో మన బుర్ర బాగా పనిచేస్తుంది. ఎండ కాస్తుంది, గాలి తోలుతుంది, దోమలు కొడుతున్నాయి, వాన వస్తుంది, వాన రాదు. ఇలాంటి విషయాల్లో మనిషి బుర్ర బాగా పనిచేస్తుంది. కానీ ఏ విషయాల్లో పనిచేయదో తెలుసా? దేవుని విషయాల్లో మాత్రం పనిచేయదు. అది వచ్చిన పెద్ద జబ్బు. మీకు అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. పోయిన ఆదివారం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. పోయిన ఆదివారం అంటే అందరూ వచ్చినట్టేనా? పని చేతులు చూపించండి, కెమెరా తిప్పంలే, చూపించండి. పోయిన ఆదివారం రైట్. ఏ వాక్యం చెప్పుకున్నాం పోయిన ఆదివారం మనం చర్చిలో? ఒక్కరు చెప్పండి. పోయిన ఆదివారం టీవీలో ఏ సినిమా వేసారా అది చెప్పండి. పని ఏ ఎపిసోడ్ వచ్చింది? సీరియల్ ఎపిసోడు ఏ ప్రోగ్రాం వచ్చింది? ఇప్పుడు చెప్పరు. కానీ నిజంగా మీ మనసులో తెలుసుంటుంది. అవి గుర్తుంటాయి, కానీ ఏది గుర్తుండదో తెలుసా? దేవుని విషయాలు గుర్తుండవు. నేను అంటాను, నిజంగా దేవుని బిడ్డలు దేవుని విషయాల మీద మనస్సు పెట్టాలి. ఆయన ఏమి అనుకుంటున్నాడో, దేవుడు ఏమి కోరుకుంటున్నాడో ఆ కోరుకునేదాన్ని మనం పసిగట్టాలి. దేవునికి స్తోత్రం. నువ్వు పసిగట్టగలిగినప్పుడు దేవుడు నిన్ను పైవాడుగా ఉంచుతాడు. నువ్వు పసిగట్టగలిగినప్పుడు దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు. ఇంతకీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు అవి మనం తెలుసుకోవాలా. ఆయన కోరుకునేదే మనం చేయాలా. మీకు అర్థమవుతుందా? ఆయన కోరుకునేదే మామ చూడండి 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 చూడండి. చాలా కుటుంబాల గొడవలు ఎక్కడ వస్తాయో తెలుసా? చాలా కుటుంబాల గొడవలు, ఎక్కువ శాతం గొడవలు వచ్చేది తిండి కాడ. అవునంటారా కాదంటారా? ఎందుకు వస్తాయి? ఇంట్లో ఉండే మగోడు ఒక కూర చేయమని కోరుకుంటే ఈ ఆడ మనిషి ఏం చేస్తుంది? ఇంకొకటి చేసి పెడుతుంది. అందుకని ఏమొస్తాయి? రావా? ఏ నేను పులుసు చేయమంటే నువ్వు ఫ్రై చేసావా, నేను అది చేయమంటే ఇది చేసావా అంటే పాపం అది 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 కావాలని దాన్ని కోరుకుని ఉంటాడు. ఆ కోరిక నువ్వు నెరవేర్చకపోయేసరికి అక్కడ ఏమొచ్చింది? మనస్పర్ధం వచ్చింది. అలాగే నెరవేర్చుంటే, అంటే చేసి పెట్టుంటే, అనుకునిందే చేసి పెట్టుంటే, అడిగిందే చేసి పెట్టుంటే మనస్పర్ధం కాదు, నీ మీద ఏమొస్తుంది? ప్రేమ పుట్టుకొస్తుంది. స్తోత్రం చెప్పండి. దేవుడు కూడా అంతే, ఆయన ఏమి కోరుకుంటున్నాడో ఆ కోరికను మనము నెరవేర్చగలిగినప్పుడు, ఆ కోరికను మనం నెరవేర్చగలిగినప్పుడు దేవుడు మన యందు సంతోషపడి ఆయన మనల్ని పైవాడుగా ఉంచుతాడు, ఆయన మనల్ని తలగా ఉంచుతాడు. రా వెళ్దాం రండి. ఆయన ఏం కోరుకుంటున్నాడు, ఆయన కోరిక ఏంటి, ఆయన కోరిక ఏంటి? నెంబర్ 1, మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం చూడండి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం చూడండి. దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? 9:13.
అయితే
నువ్వు హుషారుగా చదివితే మాకు కూడా హుషారుగా చెప్పేది అనుకుంటుంది, ముసలోళ్ళలాగా చదివితే ముసలోళ్ళలాగా ఉంటుంది వ్యవహారం. చదువు.
అయితే నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు. గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. అక్కడ దేవుడు ఏమి కోరుకుంటున్నాడో యేసయ్య చెప్పాడు. ఏం కోరుకుంటున్నాడు? చదివిన వాళ్ళు చెప్పండి రా, ఏం కోరుకుంటున్నాడు? సూపర్. ఏం కోరుకుంటున్నాడు? ఇప్పుడు చెప్పేశారుగా, ఎవరు చెప్పేశారే? కనికరం. ఏం కోరుకుంటున్నాడు? మళ్ళీ నిదానంగా మాటను ఒకసారి చూద్దాం. 9వ అధ్యాయం 13వ వచనం.
అయితే నేను పాపులను పిలువవచ్చు,
అయితే నేను పాపులను పిలవచ్చితిని కానీ
నీతిమంతులను పిలువరాలేదు. కనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి చెప్పాను.
కనికరమునే కోరుచున్నాను. దేవుడు అంట ఏం కోరుకుంటున్నాడంట? కనికరాన్ని. కనికరం, కనికరం, కనికరం అంటే జాలి, అంతే అంతే అంతే. కనికరం అంటే ఇప్పుడు దేవుడు మన ఎడల ఆయన కోరిక ఏంటి? ఆయన బిడ్డలందరూ కనికరం కలిగి ఉండాలా, అంటే జాలి కలిగి ఉండాలా. దేవుని బిడ్డల ప్రతి ఒక్కరి జీవితాలలో కనికరం ఉండాలా. స్తోత్రం. ఏముండాలా? కనికరం అంటే ఏందో? జాలి కలిగి ఉండాలా. నానా కొంతమందిలో చాలా ఉంటుంది కనికరం. అంటే పక్కనోడు బాధపడుతుంటే చూడలేరు, వచ్చి వాళ్ళకి తగిన సాయం వాళ్ళు చేస్తారు. అది ఏంటంటే కనికరం కలిగి ఉండడం, జాలి కలిగి ఉండడం. మరి కొంతమంది ఉంటారండి, వాళ్ళ ఇంటిలో ఎంత ఉన్నా, వాళ్ళకి ఎంత ఉన్నా పక్కనోడికి ఇచ్చేదానికి మనసు రానుగాక రాదు. మీకు అర్థమవుతుందంటారా? రానుగాక రాదు. ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు వాళ్ళకు సాయం చేయాలా, ఎందుకు నేను అసలు చేయనే చేయను. నేను ఒక మాట చెప్తున్నా, ఈరోజు నువ్వు బాగుండొచ్చు, ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉండొచ్చు, ఈరోజు నువ్వు సంతోషంగా ఉండొచ్చు. ఈ అమావాస్య దినాలు పోతే వచ్చేదే దినాలు పౌర్ణమి దినాలు వస్తాయి. అప్పుడు నీ స్థితి అంటూ అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు బాగున్నోడు రేపు బాగలేకపోవచ్చు, ఇప్పుడు ఆనందంగా ఉన్నోడు రేపు బాధపడచ్చు. ఈ రోజున చాలామంది మనుషుల్లో ఆ కనికరం ప్రేమ లేనందువల్ల ఏమైపోతుందంటే, మనుషులందరూ వాడు నా మీద కనికరం చూపినప్పుడు నేను కూడా కనికరం చూపించను, వాడు నాకు సాయం చేయనప్పుడు నేను కూడా నీకు సాయం చేయను అంటే ద్వేషం పెరుగుతుంది, అంతే కదా. అందుకని దేవుడు అంటున్నాడు, సర్వ మానవాళి ఎడల ప్రతి దేవుని బిడ్డ విషయంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే జాలి కలిగి ఉండాల నా బిడ్డలు, కనికరం కలిగి ఉండాల నా బిడ్డలు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? ఒక ఆయనంట ఒక ముగ్గురికి అప్పు ఇచ్చాడంట. ఒకడికి వచ్చి 10,000, ఒకడికొచ్చి 5,000, ఒకడికొచ్చి 2,000. మాట్లాడండి, చెప్పండి. ఒకడికొచ్చి 10, ఒకడికొచ్చి టైం పెట్టుకున్నారు. టయానికి వచ్చాడు. వీళ్ళ చేతిలో లేదు ఇచ్చేదానికి. కాళ్ళు ఎల్లబడ్డారు, అయ్యా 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 అయ్యా. ఆయనకి జాలేసింది. ఎవరికి? అప్పించినోడికి జాలేసింది. ఏమన్నాడంటే, ఏ పోండ్రా, మీ ముగ్గురు నాకు ఇవ్వలేదు పోటీ అనేసి వదిలేశాడు. ఇప్పుడు చెప్పండి, ఈ ముగ్గురులో ఎవరికి ఎక్కువ సంతోషం? 5,000 సంతోషం లే? 5,000 సంతోషం లేదా? 2,000 సంతోషం లేదా? మరి ఎక్కువ సంతోషం ఎవరికి? 10,000 వెళ్ళాలి. ఎందుకని? 10,000 నన్ను ఈ బాక అన్నాడు అని 10,000 ఎక్కువ సంతోషం. బాగా వినాలా, బాగా వినాలా. ఈ 10,000 ఆ యజమాని నుంచి డబ్బులు తీసుకొచ్చాడు కదా. ఇంకొకడు అవసరం ఉండి ఈ 10,000 దగ్గర 100 రూపాయలు బాకీ తీసుకున్నాడు. ఎంత? 100 రూపాయలు. ఈ 10,000 ఈ 10,000 ఈడిదేనా? కాదు, ఈడు వేరే దగ్గర తెచ్చాడు. ఈడి దగ్గర నుంచి పక్కవాడు ఎంత తీసుకున్నాడు? 100 రూపాయలు. ఆ డబ్బుల్లోనే ఇచ్చిన్నాడు, 100 రూపాయలు తీసుకున్నాడు. నాన్న మనసు పెట్టాలా? యజమానుడు ఏం చేశాడు? ఆ పొద్దుని క్షమించి జాలి కలిగి వదిలేశాడు. ఈడేం చేయాలా? ఇచ్చిన 100ని, మరే నా యజమానుడు నన్ను నా మీద జాలి కలిగి నా మీద కనికరపడి 10,000 తోసేసాడు కదా, మరి నేను 100 రూపాయల్ని తోసేయాల? రూలా కదా? కాదమ్మా. ఏం చేశాడు చూద్దాం ఒకసారి. ఈడు ఏం చేశాడో చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 33 నుంచి 35 వచ్చినా చూద్దాం. భలే ఉంటాయి మాటలు అక్కడ, చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 33 నుంచి 35 వచనాలు. తీసిన వాళ్ళు
నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోటి దాసుని కరుణించవలసి ఉండును కదా అని వానితో చెప్పెను.
నానా నానా ఉన్నాను, ఇంకొంచెం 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 పైకి పోవాలా. 28 నుంచి చూద్దాం. 28 నుంచి.
అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు 100 దేనారములు అచ్చియున్న తన తోటి దాసులలో ఒకరిని చూచి
బాగా వినాల. ఒకరిని చూచి ఏం చేస్తున్నాడు?
వాని గొంతు పట్టుకొని
100 రూపాయలు ఇవ్వాల్సినోడు వాడిని ఏం చేస్తున్నాడు? గొంతు పట్టుకుని నీవు
నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను.
ఎట్ట అడుగుతున్నాడో చూడండి. ఎట్ట అడుగుతున్నాడు? గొంతు పట్టుకుని. ఒకసారి ఊహించుకోండి, గొంతు పట్టుకుని అడుగుతున్నాడు అంటే ఎట్లా ఉంటుంది వాడు? ఏ రేంజ్లో అడుగుంటాడు? గొంతు అసలు ఎప్పుడు పట్టుకుంటాం అన్న? నువ్వు చెప్పన్నా. అన్న మగడంలో ఉన్నాడా? అసలు గొంతు ఎప్పుడు పట్టుకుంటాం? అరే కర్ణ, గగనపాలెం కర్ణ, గొంతు ఎప్పుడు పట్టుకుంటాం? కోపం వచ్చినప్పుడు. కరెక్టే. మళ్ళీ అడుగుతున్నానంటే కొంచెం మార్చి చెప్పమని అర్థం. గొంతు ఎప్పుడు పట్టుకుంటాం?
వారు ఏదైనా బాగా టఫ్గా అంటే గొంతు పట్టుకుంటారు.
గొంతు ఎప్పుడు పట్టుకుంటాం?
ఏ అక్కడక్కడే తిరుగుతున్నారు మీరు, మార్చి చెప్పండి అంటే. సరే, మీరు ఎప్పుడైనా కోడిని కోసుకొని తిన్నారా? తినలేదా? కోడిని పేక్ కోసేటప్పుడు, కత్తి పెట్టేటప్పుడు దేన్ని పట్టుకుంటావు? ఏ అక్క? సరే సరే. పొట్టేళ్ళని కోసుకున్నారా మీరు ఎప్పుడైనా? కోసుకుని ఉంటాం. కోసినప్పుడు ఇప్పుడు దేన్ని పట్టుకుంటారు? ఎందుకు పట్టుకున్నావు గొంతు? ఎందుకు పట్టుకున్నావు కోడిని గొంతు? ఎందుకు పట్టుకున్నావు? దాన్ని చంపేసేదానికి. పొట్టేళ్ళని ఎందుకు పట్టుకున్నావు? దాన్ని చంపేసేదానికి. ఇప్పుడు చెప్పండి, గొంతు ఎందుకు పట్టుకుంటారు? ఏమని అడుగుంటాడు వాడిని ఇప్పుడు? ఒకసారి మీరు ఊహించుకొని చెప్పండి. రే నిన్ను చంపేస్తా. కోపం వచ్చినప్పుడు మనం కూడా అంతే కదా, గొంతు పట్టుకుంటాం. రే నిన్ను, లేదు మే నిన్ను ఏం చేస్తా? చంపేస్తా. ఎట్ట అడుగుతున్నాడో చూడండి. ఎంత కోసం? ఒరే నిన్ను 10,000 క్షమించాడు నీ యజమానుడు. ఎంత క్షమించాడు? 10,000 వదిలేశాడు నీ మీద కనికరపడి. కానీ నీలో ఒక్కరు కూడా కనికరం లేదు పక్కనోడి మీద. మనుషులు ఎట్టున్నారంటే ఈ రోజున ఆయన్నేమో మనం కనికరించాలా, ఆయన్నేమో మనం జాలి చూపించాలి ఆయన మీద, ఆయన మాత్రం ఇంకొకటికి జాలి చూపించకూడదు. మీకు అర్థమవుతుందంటారా? హల్లెలూయా. అర్థమవుతుందా? హల్లెలూయా. మనం చూపించాలా జాలి, మనం చూపించాలా ప్రేమ. ఆ ప్రేమ జాలి ఆయన ఇంకొకరి మీద చూపించడు. మనుషులు ఎట్టున్నారో చూడండి. కానీ దేవుడు అలా కాదు. ఎలా అంటున్నాడంటే, నా బిడ్డలు అందరూ నేను ఎలా ఏం కోరుకుంటున్నానంటే కనికరం కలిగి ఉండాలా. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సోదరి సోదరుడా, నీలో జాలి కనుక ఉంటే, కనికరము కనుక ఉంటే, నీవు కనికరము కలిగిన వాడివిగా ఉంటే దేవుడు నిన్ను పైవాడుగా ఉంచి పెడతాడు, తలగా చేస్తాడు. నమ్మినోళ్ళు స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఎవరిని దేవుడు పైవాడుగా ఉంచుతాడు? ఎవరిని దేవుడు తలగా ఉంచుతాడు? మరి ఆ జాలి కనికరం లేకపోతే నేను అంటాను, ఎన్ని రోజులు నువ్వు మందిరానికి వచ్చినా, ఎన్ని చర్చీలు తిరిగినా, ఎన్ని మాటలు విన్నా చెప్పినా, ఆ జాలి కనికరం నీలో లేకపోతే దేవుడు నిన్ను పైకి తీసుకొని రానుగాక. కొంతమందిని చూడండి, అప్పు అందరూ సర్వసాధారణంగా అప్పులు చేస్తాం. కొంతమంది అడగడం వేరుగా ఉంటుంది, చెట్లు కట్టేస్తారు కొంతమంది, ఏమీ లేదని ఇంట్లో నుంచి బయటికి లాగేస్తారు, మరి ఏమీ లేదని.
అది కనికరమా? కాదు కదా. దేవునికి స్తోత్రం చెప్పు. కానీ దేవుని వాక్యం అంటుంది, నా బిడ్డలు ఎలా ఉండాలా? ఏ వ్యక్తి అయితే కనికరము కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే జాలి కలిగి ఉంటాడో, ఆ వ్యక్తిని దేవుడు ఎలా ఉంచుతాడంట? పైవాడుగా. దేవుడు అంటున్నాడు, ఈరోజు నేను పైవాడుగా నేను ఉంచుతాను బిడ్డ. దేవుడు అంటున్నాడు, నిన్ను నేను తలగా ఉంచుతాను బిడ్డ. ఎప్పుడంటే అందరిలాగా నువ్వు ఉండబాక. ఎలాగుండాలా? నువ్వు జాలి కలిగి లేదా కనికరము కలిగి ఉండు. స్తోత్రం చెప్పండి. రెండోది, ఎవరిని దేవుడు తలగా ఉంచుతాడు, ఎవరిని దేవుడు పైగా ఉంచుతాడు? ఒకటి చెప్పేశా. ఎవరిని? అదే జాలి కనికరం కలిగిన. సెకండ్, దేవుడు ఏం కోరుకుంటున్నాడు? లూకా సువార్త 12వ అధ్యాయం. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది. ఈ వాక్యం చాలామందికి అపార్థం చేసుకుంటారు. ఇది అపార్థం కాదు, యేసయ్య మంచిగా చెప్పాడు ఈ మాట. లూకా సువార్త 12వ అధ్యాయం 49వ వచనం చూడండి. 49వ వచనం తీసిన వాళ్ళు చదవండి నాన్న.
నేను భూమి మీద అగ్ని వేయ వచ్చితిని, ఇది ఇదివరకే రగులుకొని మండవలెనని ఎంతో కోరుచున్నాను.
ఏం కోరుకుంటున్నాడు అంట రెండవదిగా దేవుడు? అబ్బా, అక్క భలే అంటుంది. అక్క ఏం కోరుకుంటాడంట? మండిపోవాలంట. యేసయ్య ఈ లోకానికి దేనికోసం వచ్చాడంట? అగ్ని వేసేదానికి. చాలామంది ఆ మాట చదివి ఓయమ్మో యేసు ప్రభు అంట ఈ లోకానికి రక్షించేదానికి కాదంట వచ్చింది, ఏం చేసేదానికంట? తగలబెట్టేదానికంట. కొన్నిసార్లు మనం ఈ డైలాగు వాడతాం. ఏం డైలాగు? తగులుకుంటుందిరా, రగులుకుంటుందిరా వాళ్ళ ఇంట్లో. ఏందది? మంట కదా. కొన్ని ఇళ్ళల్లో మంట మండుతుంటది.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.